దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును ద్వితీయోపదేశ ఖండము ఇరవై ఎనిమిది రెండు పనులోకమే నీ నామము పరిశుద్ధపరచబడను గాక నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన చోదల్లోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె